Tulasi news కు స్వాగతం. బి.ఆర్ ఆక్స్ ఫర్డ్ పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు. కందుకూరు పట్టణంలోని పామూరు రోడ్డు నందు బి.ఆర్ ఆక్స్ఫర్డ్ ఒలింపియాడ్ స్కూల్లో శుక్రవారం బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందస్తుగా మాజీ భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలమాల వేసి ఆయన ఆధునిక సాంకేతిక భావాలను, పిల్లల పట్ల ఆయనకు గల ప్రేమను స్మరించుకోవటం జరిగింది. అనంతరం బాల బాలికలు నృత్య ప్రదర్శనలు, ఆటపాటలతో పాఠశాల ప్రాంగణమంతా అలరించాయి. యాజమాన్య సిబ్బంది విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేసి స్వీట్స్ పంచిపెట్టి బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా బి.ఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు గారు మాట్లాడుతూ, ప్రతి ఏడాది నవంబర్ పద్నాలుగవ తేదీ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా చిల్డ్రన్స్ డే జరుపుకుంటారని, నేడు పిల్లలందరికీ ప్రత్యేకమైన రోజు అన్నారు. పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యా సంస్థల డైరెక్టర్ జి బాలభాస్కర్రావు మాట్లాడుతూ, విద్యార్థులు బాల్యం నుంచి క్రమశిక్షణ, నైతిక విలువలు కలిగి చదువులోని ఆనందాన్ని వెతుకుతూ ఉన్నత శిఖరాలు అధిరోహించి సమాజానికి ఉపయోగపడాలని తెలిపారు. కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్ బి నరేంద్రబాబు, పాఠశాల డీన్, ప్రిన్సిపల్స్ తదితర ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.